అబ్బా, ఎండాకాలం వచ్చిందంటే నాకు నచ్చిన ఐటమ్స్తో నాకు ఇష్టమైన రెసిపీస్ అన్ని చేసుకోవచ్చు. ఇంతకీ అవి ఏంటివి అనుకుంటున్నారా? అదేనండి, పచ్చి మామిడికాయతో పచ్చడి, పచ్చి మామిడికాయతో పప్పు, పచ్చి మామిడికాయతో పులిహోర. ఇంకా ఇంతటితో అయిపోలేదండి. నాకు ఇష్టమైన చింత చిగురు పప్పు, చింత చిగురు పులిహోర, చింత చిగురు పచ్చడి, చింత చిగురు పొడి, మునక్కాయ పప్పు, మునక్కాయ సాంబారు, మునక్కాయ కర్రీ, మునక్కాయ ఫ్రై. ఇప్పుడు చెప్పిన ఐటమ్స్ అన్ని ఎండాకాలం అయిపోయేంత వరకు ఏదో ఒక రెసిపీ ఇంట్లో చేస్తాను. నాకు అంత ఇష్టం ఈ రెసిపీస్. నాకే అని కాదులేండి, మన తెలుగు వారందరికీ ఈ వంటలు అనేది ఒక ఎమోషనల్. ఇక మామిడికాయ పచ్చడితో స్టార్ట్ చేశానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రెండు మామిడికాయలు తీసుకొని పైన లేయర్ మొత్తం తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఉప్పు, పసుపు, కారము, కొద్దిగా బెల్లము, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కోర్సుగా గ్రైండ్ చేసుకున్న పచ్చడికి పోపు పెట్టుకోవడానికి ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి వేయించుకొని పచ్చడినంతా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించి పచ్చడితో తింటుంటే జీవ చచ్చిన జీవితానికి జీవం పోసినట్టు ఉంటుంది.